Praise the Lord. మనందరి జీవితాల్లో అద్దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ప్రతిరోజు దీని ముందు కొన్ని నిమిషాల నుండి గంటల సమయం గడిపేస్తుంటారు. దీని జాబ్ మనం ఏ మేకప్ లేకుండా దాని ముందుకు వెళ్ళి నిలబడితే అది మన ఒరిజినల్ ఫేస్ చూపిస్తుంది. No filters, no effects. దీనికి ఏ మొహమాటం ఉండదు. మనం అందంగా ఉంటే అది అందంగానే చూపిస్తుంది. లేదా మన ఫేస్లో ఏవైనా డార్క్ స్పాట్స్, స్కార్స్ ఉన్నా కూడా మనకి క్లియర్గా చూపించేస్తుంది. అయితే దీనికి ఇంకో క్వాలిటీ ఉంది. అదేంటంటే మన లోపాలని సరిచేసుకుని మన అవుటర్ అపిరెన్స్ని ఇంకా బెటర్ చేసుకోవడానికి, చక్కగా కనిపించడానికి కూడా ఈ అద్దం మనకి హెల్ప్ చేస్తుంది. మన అవుటర్ బ్యూటీని చూపించడానికి మన దగ్గర అద్దం ఉంది. మరి మన inner beauty or spiritual beauty సంగతి ఏంటి? మన ఆత్మీయ జీవితంలో ఎన్ని డార్క్ స్పాట్స్ ఉన్నాయి, ఎన్ని స్కార్స్ ఉన్నాయి, అది ఎంత ఘోరమైన స్థితిలో ఉందో మనకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే, ఈ లోకంలో మన ఆత్మీయ స్థితిని అద్దంలాగా చూపించేది దేవుని వాక్యం మాత్రమే. అందుకే యాకోబు భక్తుడు వాక్యాన్ని అద్దంతో పోలుస్తాడు. మనం వాక్యాన్ని రోజూ చదవడం వల్ల మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది, మనం ఎలా బతుకుతున్నామో, ఎలా బతకాలో మనకి తెలుస్తుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం వాక్యాన్ని ఎంతగా చదువుతామో దేవునితో అంత సమయం గడిపినట్టు. ఎందుకంటే దేవుడే వాక్యం, వాక్యమే దేవుడు కాబట్టి. ఒకవేళ మనకి చదువు వచ్చి వాక్యాన్ని చదవకుంటే మాత్రం మన జీవితాన్ని చీకట్లో గడిపేస్తున్నట్టే. అదే రోజు వాక్యాన్ని చదివి చూడు, అది మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. ఇంకా క్రైస్తవులు అని ట్యాగ్ తగిలించుకుని అసలు బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, పాత నిబంధనలో ఎన్ని ఉన్నాయి, కొత్త నిబంధనలో ఏమున్నాయి అని తెలియని క్రైస్తవులు లేరంటారా? క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న మనం రోజు వాక్యం చదవకపోతే మాత్రం ఖచ్చితంగా సిగ్గుపడాల్సిందే. కాబట్టి ఈరోజు నుంచే వాక్యం చదవడం మొదలు పెడదాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం.